tenali పురపాలక సంఘం కౌన్సిల్ హాల్లో లోక కళ్యాణం మేళా నిర్వహించారు. ఈ నెల 17వ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు పురస్కరించుకుని మున్సిపాలిటీల్లో వీధి విక్రయదారులకు సమావేశం నిర్వహించి వారి అభివృద్ధికి తోడ్పాటు అందించే దిశగా కార్యక్రమం నిర్వహించారు. tenali మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో లోక కళ్యాణ మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ కమిషనర్ ఎం యేసుబాబు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్ వి విజయలక్ష్మి, బ్యాంకర్లు యూబీఐ ఏఎస్ఎన్ గుంటూరు జిల్లా MEPMA branch manager Balagangadhar, BOI Chenchupeta branch manager Kishan, Canara bank manager Krishnaprasad పాల్గొని వీధి విక్రయదారులకు లోక కళ్యాణ మేళ ద్వారా చేపట్టే కార్యక్రమాలు వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఐసీడీఓవై నాగమణి, సీఎంఎం జి విజయలక్ష్మి, సీఓలు, ఆర్పీలు, వివిధ వీధి విక్రయదారులు పాల్గొన్నారు.
యాక్చువల్లీ పిఎం స్వానిధి గురించి మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. ప్రతి ఒక్కరికి ఇంతకుముందు తీసుకున్న వాళ్ళే ఉన్నారు మ్యాక్సిమం దీంట్లో. ఇందులో ఏదంటే రీసెంట్గా ఇప్పుడు సెప్టెంబర్ నుంచి కొత్త అంటే ఇంతకుముందు ఉన్న 10,000ని 15,000 చేశారు. ప్లస్ సెకండ్ ట్రెంచ్ కింద 25,000 చేశారు. సో ఈ స్కీమ్ యొక్క వ్యాలిడిటీ మనకు 2030 వరకు పొడిగించారన్నమాట. ఇప్పటి నుంచి ఇంకో 5 ఇయర్స్ ఎక్స్టెండ్ చేశారు మార్చి వరకు. సో ఈ టైం ఫస్ట్ టైం ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు కంపల్సరీ అంటే ఈ లోన్ యొక్క ఎలిజిబిలిటీతో పాటు ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత బ్యాంక్ సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్లో ఒకటి పిఎం మన ఉద్యమ రిజిస్ట్రేషన్ కంపల్సరీ పెట్టాలండి. ఉద్యమ రిజిస్ట్రేషన్ ఒకటి మీరు ఆన్లైన్లో చేసుకోవాలి. దాంతో పాటు మీ యొక్క ఆధార్, ప్యాను ప్లస్ మనకు అంటే మనం అప్లై చేసిన ఒక కార్డు, మీకు పిఎం స్వానిధి కార్డు కనుక వస్తే అది, లేదంటే మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వెండింగ్ సర్టిఫికేట్ కానీ తీసుకొని వస్తే మేము దాన్ని ప్రాసెస్ చేస్తాము. వితిన్ అంటే పోర్టల్ వచ్చాక తర్వాత మేము మ్యాక్సిమం 7 డేస్ లోపే మేము శాంక్షన్ చేస్తున్నాము. ఎందుకంటే ఎక్కువ రోజులు పెండింగ్ పెట్టుకోనికి లేదు కాబట్టి అప్లికేషన్ చేసిన ఎమ్మటే ఇమీడియట్ బ్యాంక్ సబ్మిట్ చేస్తే మేము త్వరగా ప్రాసెస్ చేయడానికి వస్తుంది. ఇందులో చాలా రీసెంట్గా ఉన్న మేము శాంక్షన్ చేసిన వాటి మేము గమనించింది ఏంటంటే చాలామంది మన దగ్గర బ్యాంక్లో లోన్ తీసుకుంటున్నారు, అదేవిధంగా బయట ఫైనాన్స్లో కూడా తీసేసుకుంటున్నారు. అంటే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు అక్కడ ఇక్కడ లోన్లు తీసేసుకొని ఈ లోన్లు అదేమో రోజు ఇంటికి వచ్చి కంపల్సరీ అడుగుతారు కాబట్టి ఆ లోన్ పేమెంట్ చేస్తున్నారు, కానీ బ్యాంకు సంబంధించిన లోన్ సరిగ్గా పేమెంట్ రావట్లేదు. సో దానివల్ల మేము ప్రతిసారి ఆర్పీకి చెప్పాల్సి వస్తుంది, ఆర్పీ అమ్మటి పడాల్సి వస్తుంది. వాళ్ళ యొక్క సజెషన్ తీసుకొని మేము వాళ్ళు రికవర్ చేయిస్తున్నాము. బట్ దానివల్ల ఏంటంటే మీకు ఈ 10,000తోనే అయిపోలేదు బ్యాంక్ అనేది. ఈరోజు మీరు 10,000 తీసుకుంటే 15,000తో పాటు నెక్స్ట్ సెకండ్ రన్ 25,000, ఆ తర్వాత ఈ వేరే లోన్స్ కూడా మీ పిల్లలు ఫ్యూచర్లో ఏదైనా.
స్వనిధి 2.0 లోక్ కళ్యాణ్ మేళా అనేది దీనికి సంబంధించి ఏంటంటే మన వీధి విక్రయదారులందరికీ కూడా వాళ్ళకి ఇంకొంచెం వాళ్ళ లైఫ్ డెవలప్మెంట్ అవ్వాలి, వాళ్ళ ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ పిఎం స్వనిధి లోన్స్ అనేది రుణమేళా అనేది మనం కల్పిస్తున్నామండి. దానికి సంబంధించి ఏంటంటే మనం ఎవ్రీ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ మనకి కొంత అమౌంట్ అనేది పెంచడం జరిగింది. ఫస్ట్ టైము ఎవరైతే ఈ పిఎం స్వనిధి 2.0 కింద ఎవరైతే రుణం తీసుకుంటారో వాళ్ళకి లాస్ట్ ఇయర్ 10,000 ఉండేది, ఇప్పుడు 15,000 అనేది పెంచాము.
అదేవిధంగా 15 సెకండ్ టైం తీసుకునే ఇది కనుక కరెక్ట్గా 12 మంత్స్ ఈఎంఐ మనం కరెక్ట్గా చెల్లించగలిగితే సెకండ్ టైం లోన్ అనేది ఇస్తారు. అదేంటంటే మనకి ఇప్పుడు లాస్ట్ ఇయర్ 15,000 ఉండేది, 20,000 ఉండేది, ఇప్పుడు 25,000 అయింది మనకి. ఇది 18 మంత్స్ అనేది ఉంటుంది మనకి రీపేమెంట్. ఈ 18 మంత్స్ కరెక్ట్గా కనుక రీపే చేస్తే థర్డ్ టైం లోన్ ఇస్తారు, అది 50,000 అనేది ఉంటుంది.